బ్రూడింగ్ చేస్తున్నాం. బ్రూడింగ్ చేసే టైంలో ఏదైనా మెడిసిన్స్ ఇస్తామా మనం పిల్లలకి?
ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. మెడిసిన్ అంటే 100% ఇవ్వాల్సిందే.
అంటే ఏ రకమైన మెడిసిన్స్ ఇస్తాం?
విమ్రల్ అని చెప్పేసి ఉంటుంది, నీడెక్స్ పౌడర్ అని చెప్పేసి ఉంటుంది.
ఓకే.
అది ఫీడ్ తీసుకోవడానికి, మోర్టాలిటీ రేషియో తగ్గడానికి,
సో ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి అన్నట్టు.
ఇమ్యూనిటీ పవర్ పెంచడం కోసం.
ఆహాహా. అది అంటే ఎలాగా వాడతాం మనం? ఇప్పుడు సపోజ్ మన 2000 పిల్లలకు ఉన్నాయి కదా, 2000 పిల్లలకి ఫీడ్లో కలిపిస్తామా వాటర్లో కలిపిస్తామా?
అవును, లేదు వాటర్లో కల్పిస్తాం.
మీరు అన్నట్టు ఆ ట్యాంక్లో.
ఆ ట్యాంక్ లేదు, చిన్నప్పుడు 1 వీక్ బ్రూడింగ్లో ఉన్నప్పుడు ట్యాంక్లో లేదు.
ఓకే,
మాన్యువల్గా చిన్న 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 డ్రింకర్స్ ఉంటాయి, డ్రింకర్స్లో కలిపిచ్చేస్తాం.
డ్రింకర్లో కలిపి చేస్తారు.
అవును,
అట్లా ఎన్ని రోజుల దాకా చేస్తారు అట్లా?
10 days Complete అయిపోయినంటే ట్యాంకులు ఓపెన్ చేస్తాము, మాన్యువల్ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి వాటర్.
10. ఈ బ్రూడింగ్ టైంలో మాత్రమే ఆ మెడిసిన్ ఇస్తాం. ఆ మెడిసిన్ ఖర్చు ఎంత ఉంటుంది?
అవునవును. మెడిసిన్ ఖర్చు వచ్చేసి ఈవెన్ ఒక 2000 దాకా అవుతుంది అంతే.
ఓన్లీ బ్రూడింగ్ టైంలో 2000 వరకు మెడిసిన్ మీద ఖర్చు పెడదాం.
2000 దాకా ఖర్చు. అవునవును,
ఓకే. తర్వాత 10 డేస్ తర్వాత ఫ్రీ రేంజ్లో వదిలేస్తాం.
వదిలేస్తాం.
అప్పటి నుంచి డ్రింకర్స్ ఫీడర్స్ అరేంజ్ చేస్తామా?
అప్పటి నుంచి డ్రింకర్స్ ఫీడర్స్ అరేంజ్ చేస్తాం. 10 డేస్ తర్వాత
ఇప్పుడు మనం ఇప్పుడు 40 డ్రింకర్స్ పెట్టుకున్నాం, 40 ఫీడర్స్ పెట్టుకున్నాం.
ఫీడర్స్ పెట్టి. అవును,
సో దానికి అడ్జస్ట్ అనేది బర్డ్ పెరిగిన కొద్దీ దాని హైట్.
పెరిగిన కొద్దీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఆ డ్రింకర్ని కానీ ఫీడర్ని కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
ఓకే ఓకే. సో ఇప్పుడు 40 కంపల్సరీ 40 పెట్టుకోవాలా?
ఆ 2000కి 40 పెట్టుకోవాలి. ఇంకా పెంచిన కొద్దీ ఇప్పుడు దీంట్లో ఇంకా ఏం లేకుండా ఇంకో 16 16 రావాల్సింది, ఇంకా ఎక్స్ట్రా 16 16 అంటే ఈవెన్ 56 ఉండాల్సింది.
ఇంకా ఇంకా
బట్ ఏంటంటే మనం బర్డ్స్ అంతే వేస్తున్నాం కూడా అంతే పెడుతున్నాం అంతే.
సో మనమే తక్కువ పెట్టినాం. Okay okay okay.
అలా
సో మన క్రాప్ వచ్చి ఎన్ని రోజులకి?
40 నుంచి 45 డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎంత వయసు గల
ఈ రోజుకి 35 డేస్.
ఈ రోజుకి 35 డేస్. మన ఎంత గ్రోత్ ఉంది? అది ఎన్ని వెయిట్, ఎంత ఉంది వెయిట్?
అది వెయిట్ వచ్చేసి 100 గ్రామ్స్ తక్కువ ఉంటుంది, 2 kgs
2 kgsకి
100 grams తక్కువ ఉంటుంది, 1.9 వస్తుంది 35 డేస్కి 1.9.
35 డేస్కి.
మనం ఎలా మెయింటైన్ చేస్తే అలా వస్తుంది.
చూడ్డానికి ఏమో చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి మరి.
చూడడానికి అంతే ఉంటుంది. అంటే ఈ 4-5 డేస్లో బూర వస్తుంది. బూర వచ్చే వరకు కోడి అనేది పెద్దగా కనిపిస్తుంది.
అచ్చా,
30 డేస్ దాకా బూర అనేది రాదు, అంటే వస్తుంది బట్ తక్కువ ఉంటుంది, చూడడానికి చిన్నగా ఉన్నట్టు కనిపిస్తుంది. 30 డేస్ తర్వాత 10 డేస్లోనే బూర వస్తుంది కాబట్టి నీకు కోడి పెద్దగా కనిపిస్తుంది. అప్పుడు
అదే అదే. ఓకే. అంటే 40 డేస్లో 35 డేస్ తర్వాత బూర అనేది వస్తుంది.
బూర వస్తుంది. 30 నుంచి 40 డేస్ మధ్యలో 10 డేస్లో బూర వస్తుంది.
అందుకే
అంటే చిన్నగా ఉంటుంది, బూర ఉంటుంది బట్ ఏంటంటే చిన్నగా ఉంటుంది, ఏర్పడదు.
ఓకే ఓకే
వెయిట్ ఉందనేది చెప్పేసి తెలియదు మనకి, పెంచే వాళ్ళకి మాకు తెలుస్తుంది ఎంత ఉండాలని చేసి.
ఓకే. సో అదే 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 అదే. ఇప్పుడు 50 రోజుల క్రాప్ మనకి.
అవును.
50 రోజుల్లో ఫీడ్ ఎంత కాస్ట్ వస్తుంది?
ఫీడ్ కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ బర్డ్ వచ్చేసి 3.5 kgs తీసుకుంటుంది. 2 kg రావాలంటే
ఒక 2 kg bird రావాలంటే 50 రోజుల్లో 3.5 kg feed అనేది మనం ఇవ్వాలి.
3.5 ఇవ్వాలి.
సో దానికి కూడా ఫీడ్ ఎన్ని డేస్కి ఎంత ఫీడ్ ఇవ్వాలనేది ఫీడ్ చార్ట్ ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు ఫీడ్ చార్ట్ ఎవరు ఇస్తారు మీకు? ఫీడ్ కంపెనీ వాళ్ళు ఇస్తారు.
ఆ ఫీడ్ కంపెనీ వాళ్ళు ఇస్తారు. ప్రజెంట్ ఇప్పుడు ఇవ్వట్లేదు, స్టార్టింగ్లో ఇచ్చారు. ఇప్పుడు మాకు ఆటోమేటిక్గా తెలుసు ఉన్నది కాబట్టి అవసరం లేదు, చేసుకుంటారు.
మీకు అవగాహన వచ్చింది, అలవాటు అయిపోయింది కాబట్టి మీరు మేనేజ్ చేసుకుంటారు. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళ మాత్రం
కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇప్పుడైతే ఇస్తలేదు ఫీడ్ ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి, ఇంకో ఫార్మర్ దగ్గరికి వెళ్ళేసి హెల్పింగ్ తీసుకోవడం,
సో మంచి సక్సెస్ అయిన ఫార్మర్స్ దగ్గరికి చేసుకోవాలి.
ఫార్మర్ దగ్గర హెల్పింగ్ తీసుకోవడం బెస్ట్.
ఇప్పుడు మీరు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు అంటున్నారు.
అవును,
4 సంవత్సరాలలో దాదాపుగా ఎన్ని క్రాప్ తీసుంటారు?
దాదాపుగా నేను ఇప్పటికీ 12-13 చేశాను క్రామ్స్, 13 చేశాను.
12, 13 సార్లు చేస్తున్నారు.
ఇది 14 అనుకుంటా, ఇది 14 బ్యాచ్.
14th time ఇది. 14 అంటే ఒక ఇయర్లీ 6 టైమ్స్ చేయొచ్చా?
6 టైమ్స్ చేసుకోవచ్చు, బట్ మన దగ్గర బట్టి, ఎందుకంటే ఈవెన్ ఒక బ్యాచ్కి మెయింటైన్ చేయడానికి 3.5 lakhs నుండి 4 lakhs ఖర్చు వస్తుంది.
ఓకే.
ఆ బడ్జెట్ని బట్టి ఆ టైంలో మన దగ్గర బడ్జెట్ ఉంటే వేసుకోవచ్చు, ఈవెన్ 2 monthsకి ఒకసారి వేసుకోవచ్చు.
సో ఇప్పుడు మనకి 2000 బర్డ్స్ ఉన్నాయి.
అవును,
మొత్తం క్రాప్ వచ్చేసి పెట్టుబడి ఎంత అవుతుంది మొత్తం?
మొత్తం టోటల్ విత్ మెడిసిన్తో సహా 3.5 నుంచి 4 lakhs ఖర్చు వస్తుంది.
ఓన్లీ ఈ చిక్ తీసుకొచ్చిన దగ్గర నుంచి
కాంచెలి కంప్లీట్ సేల్ చేసే వరకు
3.5 lakh అంటే షెడ్ కాస్ట్ 2K shed కాస్ట్ కాకుండా.
3.2 kgsకి అంతే, shed kgs సంబంధం కాకుండా.
సో మనం షెడ్ నిర్మాణం చేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది అది?
షెడ్ నిర్మాణం చేసుకోవడానికి విత్ పవర్ సప్లై ట్రాన్స్ఫార్మర్తో సహా 8 lakhs అయింది.
ఓకే, ట్రాన్స్ఫార్మర్ కాకుండా ఓన్లీ షెడ్ వరకైతే,
ఓన్లీ షెడ్ వరకు వచ్చేసి 6.2 అయింది, 6,20,000 అయింది ఓన్లీ షెడ్ వరకు.
ఓన్లీ షెడ్ వరకే. ఓకే ఓకే. సో ట్రాన్స్ఫార్మర్ అనేది కొంతమందికి ఉంటుంది, ఉండదు, అది దాన్ని బట్టి.
కొంతమంది 3 ఫేజ్ పరంగా కూడా వాడుకుంటారు.
ఓకే. సో ఇంకా దీంట్లో ఇంకేం మెలకువలు ఇంకేం ఉంటాయి దీంట్లో?
ఇంకేం మెలుకోవాలంటే వచ్చినప్పటి నుంచి చిక్స్ అనేది మెయింటెనెన్స్ బాగుండాలి, మెడిసిన్ టైంకి ఇవ్వాలి, మెడిసిన్ కానీ ఫీడ్ కానీ, వాటర్ మోస్ట్లీ ఇంపార్టెంట్. వాటర్ అనేది 2 hours late అయిందంటే చాలా మొటాలిటీ పెరుగుతుంది, చనిపోవడానికి చాలా చనిపోతుంది.
వాటర్ అనేది మెయింటెనెన్స్
మెయిన్ మెయింటెనెన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, ఖచ్చితంగా వాటర్ చూసుకోవాలి.
ఇంకొకటి డిసీజెస్
ఆ డిసీజెస్కి వచ్చేసి ఈవెన్ 6 daysకి ఒక్కసారి లసోటా అని ఉంటుంది, ఖచ్చితంగా వేసుకోవాలి లసోటా.
లసో
6 days లోపల, 4 to 6 days లోపల లసోటా అని వేసుకోవాలి.
అదే మన దగ్గర ఉన్నాయి అవన్నీ ఇప్పుడు?
మన దగ్గర లేవు, వేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
అవి ఫ్రిడ్జ్లో పెడతాము, ఇక్కడ ఉండే అవి అది 1 hourలో ఇచ్చేసేయాలి అంతే, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత.
అచ్చా. అంటే వ్యాక్సిన్స్ టైపా లేదంటే?
అది వ్యాక్సిన్ టైపు, కళ్ళల్లో వేసుకోం.
వ్యాక్సిన్స్ ఇప్పుడు బరువు పెరగడానికి చాలా మంది బయట అంటుంటారు.
లేదు, అలాంటిది ఏం లేదు. కరోనా కన్నా ముందు ఉన్నాయి కానీ ఇప్పుడు లేవు. కరోనా వచ్చినప్పటి నుంచి ఏం లేవు.
ఓకే ఓకే
ఓన్లీ 6 డేస్కి వ్యాక్సిన్ ఉంటుంది. ఈవెన్ 10 to 20 12 days మధ్యలో ఒక వ్యాక్సిన్ ఉంటుంది, కళ్ళల్లో వేయడం అంతే.
అంటే ఓన్లీ మనకు గ్రోత్కి సంబంధించి ఎట్లాంటి వ్యాక్సిన్స్ ఇమ్యూనిటీ కోసం
ఎట్లాంటి ఏం లేదు. గ్రోత్ సంబంధించి ఇమ్యూనిటీ కోసం మెడిసిన్ వాడడం, ఆఫ్టర్ that feeding ఇవ్వడం అంతే. ఫీడింగ్ టైంకు గ్రోతింగ్ అనేది ఉంటుంది ఫీడ్ పైన.
ఓన్లీ ఫీడ్ పైననే గ్రోత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మనకి FCR
FCR 1.6 వస్తుంది,
1.6 వస్తుంది, అంటే ఒక కేజీకి 1.6.
1.6 ఈజీగా వస్తుంది,
సో మీరు అన్నట్టు 3.3.5 కేజీ వరకు ఒక 2 కేజీ
వస్తుంది వస్తుంది ఈజీగా వస్తుంది.
సో ఇవి ఎప్పుడైనా మీరు దీంట్లో సో 14 క్రాప్స్ కంప్లీట్ చేశారు, 14 కూడా సక్సెస్ఫుల్గా చేశారు.
అవును అవునవును చేశాను.
సో కొంతమంది అంటారు నాకు పెంపకం చేపట్టినా నాకు లాభం రాలేదు, నష్టపోయినా అంటారు. మెయిన్గా ఎలాంటి నష్టాలు ఉంటాయి దీంట్లో?
నష్టాలంటే మార్కెట్ మీద ఆధారపడి ఉంటాయి. నష్టాలంటే మెయిన్ మెయింటెనెన్స్ బరాబరి లేక, కరెక్ట్ లేక, మెయింటెనెన్స్ కరెక్ట్ లేక మోటాలిటీ అనేది పెరుగుతుంది. మోటాలిటీ ఇప్పుడు ఈవెన్ 1.5 kg వచ్చింది అనుకో, అది ఫీడ్ దాదాపు ఒక 2.34 అట్లా తీసుకుంటుంది. అది లాసే కదా, చనిపోతే అది లాసే మనం
సో మిత్రులు గమనించాలి, ఇక్కడ ఫీడ్ FCR అన్నాం మనం. FCR అనేది అప్ అండ్ డౌన్ ఎట్లా అవుతుంది అంటే మోర్టాలిటీ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది.
అయి ఉంటుంది 100%
ఇప్పుడు మనకి క్రాప్ చేతికొచ్చే టైంలో ఎక్కువ మోర్టాలిటీ వచ్చిందంటే ఆటోమేటిక్గా FCR పెరిగిపోతుంది.
మోటాలిటీ.
అట్లా FCR అనేది చాలా రకాల ఫీడ్ మేత తీసుకునే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. ఇంకోటి మనకు ఏదైనా సపోజ్ డిసీజెస్ అటాక్ అయ్యి కంట్రోల్ కానప్పుడు అవి చనిపోయినా కూడా దానిపైన ఫీడ్ పైన ప్రభావం, ఆ కాస్ట్ పైన ప్రభావం పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ గమనించుకొని మనం ముందుకెళ్ళాలి. సో తర్వాత ఇంకా దీంట్లో ఇంకా మనకి ఏమున్నాయి ఇంకా?
ఇంకొచ్చేసి మెయిన్గానైతే అదే ఏంటంటే ఫీడ్ టైంకి డిసీజ్ వచ్చింది అనుకో, టైంకి డిసీజ్ వచ్చినప్పుడు మెడిసిన్ ఇమీడియట్లీ 12 hours లోపు ఇచ్చేయాలి. ఇచ్చేయకపోతే మోటాలిటీ అనేది పెరుగుతుంది, అక్కడ లాస్ వస్తుంది.
సో ఓకే ఓకే ఇప్పుడు మనకి ఎవరైనా టెక్నీషియన్స్ ఎవరైనా పౌల్ట్రీ టెక్నీషియన్స్ అట్లా ఎవరైనా ఉంటారా?
పౌల్ట్రీ టెక్నీషియన్స్ నియర్లో ఉన్నారు, డాక్టర్స్ వచ్చేసి కరీంనగర్లో ఉన్నారు. బాగా ఏంది ఈవెన్ వన్ డేలో 20-30 అట్లా చనిపోయిన అనుకో, ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాం మేము.
మన చనిపోయిన కోళ్ళను.
ఆ కోళ్ళను పట్టుకెళ్తాం. డాక్టర్ పోస్ట్ మార్టం చేసేసి దానికి ఎలాంటి వైరస్ ఉందని చెప్పేసి చెప్పి ఆటోమేటిక్గా మెడిసిన్ అనేది రాసిస్తాడు. ఆ మెడిసిన్ తీసుకొని ఈవెన్ 12 hours లోపు ఇచ్చేస్తాం.
సో అంటే ఈ డాక్టర్ అంటే వెటర్నరీకి సంబంధించిన డాక్టర్, ప్రైవేట్గానా?
ఆ వెటర్నరీకి సంబంధించిన డాక్టర్స్ ఉంటారు, ప్రైవేట్గా ఉంటారు, గవర్నమెంట్ డాక్టర్స్ కూడా ఉన్నారు.
ప్రైవేట్గా వెటర్నరీ
బట్ వాళ్ళకన్నా బెస్ట్ ప్రైవేట్ వాళ్ళకే చూపిస్తాం, ఎక్కువ
ఎక్కువ ప్రైవేట్ డాక్టర్లకే చూపిస్తారు.
చూపిస్తాం.
సో మనకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు పలానా అంటే డైరెక్ట్ కోడి తీసుకెళ్ళి
చూపిస్తాం. దాదాపు రాదు, 99% మాకు తెలిసి ఉంటది ఉంది కాబట్టి మాకు కొత్త వాళ్ళకి ఉంటది కదా, అలా వాళ్ళకి చెప్తున్నాను.
ఆల్మోస్ట్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు కొత్త వాళ్ళు స్టార్ట్ చేసుకోవాలంటే ఎన్ని బర్డ్స్తో స్టార్ట్ చేసుకుంటే బెటర్?
ఇందులో వచ్చేసి కొత్త వాళ్ళంటే 500 స్టార్ట్ చేస్తే బెస్ట్. నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా 500 స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకి అనుభవం పెరిగిన కొద్దీ పెంచుకుంటే బెస్ట్.
సో ఒక 500 బర్డ్స్కి ఇప్పుడు మన రిటైల్గా అమ్ముకుంటే దాదాపు 220 దాకా ఉన్నట్టుంది కదా.
అవునవును
మన దగ్గర హోల్సేల్గా లిఫ్ట్ చేస్తారు మన దగ్గర.
అవును, హోల్సేల్గా లిఫ్ట్ చేస్తాం.
హోల్సేల్గా మనకి ఎన్ని రూపాయలు పెట్టి మన దగ్గర కొంటారు?
ప్రజెంట్ వచ్చేసి 85 రూపీస్ ఉంది మార్కెట్ రేటు.
అంటే
డైలీ మార్కెట్ రేటు ఉంటుంది, ప్రతిరోజు మార్కెట్ రేట్ వస్తుంది.
అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి అవి.
అప్ అండ్ డౌన్ అవుతా ఉంటాయి. ఒక రోజు పెరగవచ్చు, ఒక రోజు దిగొచ్చు, ఒక రోజు 10 10 కూడా పెరగచ్చు. అట్లా కస్టమర్ అనే లాస్ అనేది కాకుండా ఉంటుంది, ఫార్మర్ అనేది లాస్ కాకుండా ఉంటాడు. కస్టమర్కి బర్డెన్ ఏం పడదు, కాకపోతే ఫార్మర్కి పడుతుంది.
రైట్ రైట్.
అట్లా అట్లా ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు మన దగ్గర 2000 కోళ్ళు ఉన్నాయి, ఒకేసారి లిఫ్ట్ చేసేస్తారు అవి?
అవును, 2-3 డేస్లో లిఫ్ట్ చేస్తాం,
2-3 డేస్లోనే లిఫ్ట్ చేయాలి.
చేయాలి. ఎందుకంటే చేయలేదనుకోండి అవి ఏమైతుందంటే బెదురుతాయి, బెదిరి వెయిట్ లాస్ వస్తుంది.
బెదరడం అంటే ఇప్పుడు సపోజ్ ఒక
ఇప్పుడు ఒకరోజు ఒక బండికి తీసామనుకోండి, ఒక 500 1000 తీసామనుకోండి బయటకు తీసామనుకుంటే మిగతా అనేది బెదిరి ఏమంటే కొన్ని వెళ్ళిపోయినాయి కదా, భయపడి ఏమవుతుందంటే భయపడి ఏం చేస్తే అవి ఫీడ్ తీసుకో, వాటర్ కూడా కొంచెం కంట్రోల్ చేస్తాయి.
1000 కోళ్ళు. ఓకే, భయపడి. Okay, so
అందులో ఏమవుతుందంటే మోటాలిటీ పెరుగుతుంది.
okay, so weight loss అవుతుంది.
ఆ ఫీడ్ తీసుకోకుంటే bird అనేది వెయిట్ లాస్ అవుతుంది. వెయిట్ లాస్ అయినా అప్పుడు కూడా లాస్ వస్తుంది.
సో ఒక రోజు 2 రోజులు
3 రోజులు మ్యాక్సిమం 3 రోజులు అంతే
కుదిరితే ఒక రోజులోనే మొత్తం లిఫ్ట్ చేస్తే బెస్ట్.
బెస్ట్.
కానీ అట్లా సపోజ్ 2000 కోళ్ళు ఒకేసారి తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఉంటారు, 2000 కోళ్ళు తీసుకోవాలి ఉంటారు.
ఓకే, సో అట్లా ఉంటే
అది మనమైన డిపెండింగ్ ఆన్ ఫార్మర్.
ఇప్పుడు మనం వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, మనకు అమౌంట్ డైరెక్ట్గా అదే రోజు ఇస్తారా?
అది ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే కొందరు ఎట్లా ఉన్నారంటే క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఒక రేటు ఉంటుంది, అంటే ఫామ్ దగ్గర ఇవ్వడం అంటే ఒక రేటు ఉంటుంది, 15 రోజులు ఆగడం అంటే ఒక రోజు రేటు ఉంటుంది, 1 వీక్ అంటే ఒక రేటు ఉంటుంది. అది డిపెండింగ్ ఆన్ లిఫ్టర్స్, ఎవరైతే తీస్తారో వాళ్ళ మీద ఆధారపడి అంటే అది ఒక రేటు ఉంటుంది, తగ్గించి ఇస్తారు, 4-5 రూపీస్ తగ్గించి ఇస్తారు, అంటే 8 రూపీస్ అట్లా ఉంటుంది.
అచ్చా, సో నాకు స్పాట్గానే డబ్బులు కావాలంటే తగ్గించి ఇస్తారా ఏమన్నా? సో నాకు 15 రోజులు రావాలంటే ఒక రేటు, నెల రోజులు కావాలంటే
అది నెల రోజులు కావాలంటే ఈవెన్ 2-3 రూపీస్ అట్లా ఉంటుంది.
సో అంటే మనం ఆగితే మనకు.
మనం ఆగితే మనకి పెరుగుతుంది అంతే.
సో ఇప్పుడు మీరు అన్నారు ఈ రోజు 85 రూపీస్ నడుస్తుంది, ఆ పర్సన్ ఒక నెల రోజులకు మన డబ్బులు ఇస్తాడు.
అవును అవును,
ఆ 80 ఆ రోజు వచ్చిన రేటే కదా క్యాల్కులేట్ చేసేది,
ఆ రోజు వచ్చిన రేటే, వాళ్ళు ఏ రోజే తీసుకెళ్తారో అదే రేటు.
అదే రేటు ఉంటుంది.
అవును,
సో మొత్తంగా మనకి ఫీడ్ మీద cost,
Feed with medicine, మెడిసిన్ పైన ఆధారపడి ఉంటుంది.
feed పైన మెడిసిన్స్ పైన. మెడిసిన్స్ పైన ఎంత ఇప్పుడు మనకు బ్రూడింగ్ టైంలో ఒక 2000 దాకా అంటారు.
అవును, టోటల్ బ్యాచ్ కంప్లీట్ అయ్యే వరకు ఒక 10,000 నుంచి 15,000 మెడిసిన్ ఖర్చు అవుతుంది.
బ్రూడింగ్ 10,000 to 15,000 medicine, 2000 బర్డ్స్కి 10,000 to 50,000 మెడిసిన్కి ఖర్చు అవుతుంది.
2000 బర్డ్స్కి 10,000 to 15.
ఫీడ్కి ఎంత అవుతుంది?
ఫీడ్కు అప్రాక్సిమేట్లీ 2,50,000, 70,000, 3 lakhs లోపు
3 lakhs లోపు. okay, Feed cost plus మనకి
feed cost. Chick cost extra
చిక్ కాస్ట్ మీరు తీసుకొచ్చినప్పుడు 30 రూపీస్ పడుతుంది.
30 రూపీస్. అది చిక్ కాస్ట్ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
వెదర్ని బట్టి చిక్ కాస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఎండాకాలంలో 50 పైన ఇంక్రీజ్ అవుతుంది చిక్ కాస్ట్, 60 కూడా వెళ్ళిపోతుంది.
ఆహా! ఓకే.
లాస్ట్ ఇయర్ వచ్చేసి ఎండాకాలంలో 54 క్రాస్ అయింది, 54 రూపాయలు క్రాస్ అయింది.
ఓకే. సో మనకి ఇంకా ఏముంది దాంట్లో? షెడ్ నిర్మాణం ఒకటి, దాంట్లో డ్రింకర్స్ ఫీడర్స్ ఎంత ఏ కాస్ట్లో ఉంటాయి అవి?
అవును, కర్లు ఫ్రీ. డ్రింకర్స్ ఫీడర్స్ వచ్చేసి 200 నుంచి 300 మధ్యలో ఉంటాయి.
ఒక డ్రింకర్ కానీ ఫీడర్ కానీ.
డ్రింకర్ కాస్ట్, ఫీడర్ కానీ కాస్ట్ 200 నుంచి 300 మధ్యలో ఉంటుంది.
సో మన కెపాసిటీ ఎంత వేస్తున్నామో దాన్ని బట్టి మనం తీసేసుకుంటాం.
దాన్ని బట్టి తీసేసుకుంటాం.
ఇంకేమున్నాయి మనకు దాంట్లో?
వాటర్ ట్యాంకులు, పైపింగ్ ఫిట్టింగ్
వాటర్ ట్యాంకులు, దానికి ఒక 10,000 to
10,000 20,000 అవుతుంది. ఎందుకంటే ఒక ట్యాంక్ కాస్ట్ 500 ట్యాంక్ కాస్ట్ 3,000 ఉన్నది.
okay okay
ఇది నార్మల్ ట్యాంకే. heavy tank cost వచ్చేసి 5,000 ప్లస్ ఉన్నది. ట్యాంక్లకు వచ్చే ఒక 10,000 దాకా అవుతుంది హెవీ ట్యాంక్స్.
okay okay okay
normal ట్యాంక్లే 3,000 పడుతుంది.
okay okay.
మేము మీడియం వేసాం.
ఈ మేత పైన ఇప్పుడు మనం కొత్తగా చేసుకున్న వాళ్ళు ఏంటంటే మేత తీసుకురావాలనుకుంటే వాళ్ళు ఏమైనా క్రెడిట్ ఇస్తారా మనకి?
అవును, క్రెడిట్ అనేది ప్రజెంట్ లేదు.
ఓకే.
ఏంటంటే క్రెడిట్ అనేది బంద్ చేశారు. స్టార్టింగ్లో ఉన్నది అప్పుడు, ఈవెన్ కరోనా కన్నా ముందు ఉన్నది, కరోనా తర్వాత లేదు, బంద్ చేశారు. ఎందుకంటే లాస్ వస్తుంది కరోనా తర్వాత నుంచి. ఒక బ్యాచ్ రెండు బ్యాచ్ వైరస్ పరంగా లాస్ వస్తుంది.
వైరస్
కరోనా స్టార్ట్ అయింది కదా, అలా ఆ వైరస్ కూడా వీటి మీద కొంచెం లైట్గా అప్పట్లో పడి అది లాస్ వస్తుంది కాబట్టి క్రెడిట్ ఇవ్వడం బంద్ చేశారు.
అవును.
ఇప్పుడు ఎలాంటి వైరస్ అనేది అంతా క్లోజ్ అయిపోయింది కదా, దీని మీద కూడా ఎలాంటి వైరస్ అనేది లేదు ఇప్పటి వరకు.
ఓకే, లేదు. సో ఇంకొకటి నేను దాంట్లో గమనించింది ఏంటంటే కొంచెం మనకు కింద చాలా హైట్ తక్కువలో ఇటుకలు ఉన్నాయి కదా, మరి అంత తక్కువ ఎందుకు అది?
అవును, అయితే ఈవెన్ 4 ఇంచెస్ ఉండాలి బెడ్స్కి, ఎందుకంటే గాలి వెళ్ళిపోవాలి, వెదర్ అనేది
ఓకే ఓకే. కింద బర్డ్స్కి కింద నుంచి
గాలి తలగాలి బర్డ్స్కి. గాలి తలగలేదు అనుకో ఏంటంటే లిట్టర్ అనేది ఆరది, కింద లిట్టర్ ఉంటుంది కదా, అది ఆరాలి.
ఓకే. ఫికల్ మ్యాటర్
ఆరితేనే వైరస్ అనేది రాదు. ఖచ్చితంగా లిట్టర్ ఆరాలి,
అంటే మనం 50 డేస్ వరకు ఫికల్ మ్యాటర్ లిటర్ అనేది అట్లాగే వదిలేస్తామా?
లిట్టర్ అనేది ఆరుతూ ఉండాలి. వాటినే వదిలేస్తాం, తీయడం కానీ ఎలాంటిది ఏమి ఉండదు.
తీయడం కానీ అట్లా ఏం చేయం?
కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట వేస్తాం, తీసి బయట వేసి బ్లీచింగ్ పౌడర్, సున్నం, లిక్విడ్ ఉంటుంది, స్ప్రే చేయడం, మళ్ళీ మొత్తం శానిటైజర్ మొత్తం టోటల్ చేస్తాం అన్నట్టు.
శానిటైజర్స్.
మళ్ళీ ఎలాంటి స్మెల్ రాకుండా నెక్స్ట్ వచ్చే బ్యాచ్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అని చేస్తాం అన్నట్టు.
ఓకే. సో ఈ ఇంతకు ముందు తౌడా దాన్ని ఏమన్నా మనం ఉన్క.
ఉనక ఉనక
ఉన్క ఈ కొంతమంది నేను చూసిన కొన్ని ఫార్మ్స్ చూశాను, మొత్తం దాదాపు ఒక 4-5 ఇంచుల వరకు ఉనుకతో నింపేస్తారు.
అవును.
మన దగ్గర అంత ఉనుక లేదన్నట్టు అనిపిస్తుంది.
ఏ లేదు, ఉన్నది.
ఓకే.
ఉనక ఉన్నది, కానీ ఆ 30 డేస్ దాకా దున్నాను. 30 డేస్ దాకా, 30 రోజుల దాకా దున్నాను. ఇప్పుడు దున్నడం బంద్ చేస్తాను, ఎందుకంటే నాకు కూడా మొన్న పనుల వల్ల దున్నడం బంద్ చేసా.
మనం దున్నడం అంటే కాళ్ళతో ఇట్లా నడుచుకుంటూ వెళ్తే అదే.
కాళ్ళతోటి దున్నాలి, నడుచుకుంటూ దున్నాలి.
Okay.
2 days every day by day దున్నాలి.
ఎందుకు అట్లా?
ఎందుకంటే లీటర్ అనేది ఆరుతుంది, కింది మీద అయ్యి లీటర్ అనేది ఆరిపోతూ ఉంటుంది.
సో ఓకే.
అట్లా గాలికి అనేది ఆరిపోతూ ఉంటుంది.
సో ప్రతిరోజు అట్లా చేసుకోవాలా?
ప్రతిరోజు చేయాలి. చిన్నపిల్లలప్పుడు 20 డేస్ దాకా ప్రతిరోజు చేయాలి. తర్వాత డే బై డే చేసుకున్నా సరిపోద్ది.
ఇంకొకటి, అంత కిందకు ఉండడం వల్ల పాములు కానీ పిల్లులతోని కానీ అట్లా ఏమన్నా?
ఆ స్మెల్కి వచ్చేసి రావు పాములు కానీ
ఇప్పుడు స్మెల్ అంటే దాదాపు నాకు తెలిసి ఒక 20 డేస్ వరకు అంత ఇప్పుడు వచ్చినంత స్మెల్ ఉండదేమో.
ఉండదు కానీ రాదు దాదాపు. ఎందుకంటే కింద జాలి వేస్తాం మేము, పాములు కూడా చొరకుండా జాలి ఉంటుంది.
సో
ఆ జాలి ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్ళాయి అన్నట్టు పాములు కూడా.
అట్లా ఎప్పుడైనా జరిగినాయా పాములు వచ్చి లోపలికి?
ఇంతవరకు అయితే లోపలికి పోలేదు, లోపలికి వెళ్ళలేదు.
ఇంతవరకు కూడా లోపలికి పోలేదు. ఇంకా వేరే పిల్లులు కుక్కలు అవి కూడా లోపలికి రాలేవు.
అవి ఏం పోవు, అన్ని లాక్స్ ఉంటాయి టోటల్గా షెడ్ మొత్తం.
సో మొత్తానికి మనం ఓన్గా చేసుకుంటేనే ఏదైనా కొద్ది.
బెస్ట్, ఓన్గా చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే ఒక వర్కర్ని పెట్టారనుకోండి, 15,000 లేనిది ఒక వర్కర్ పని చేస్తలేడు ఈ కాలంలో.
అవును.
1 మంత్కి 15,000 అంటే ఒక బ్యాచ్ మెయింటైన్ చేయాలంటే అప్రాక్సిమేట్లీ 2,000 పడుతుంది, 2 మంత్స్ పడుతుంది.
అవును.
2 మంత్స్లో 30,000 ఒక వర్కర్కి వెళ్ళిపోద్ది.
30.
ఇక మనం చేసుకుంటే బెస్ట్ కదా.
అవును. ఇంకొకటి, మన పెట్టుబడి 3 lakhs plus దగ్గర దగ్గర ఒక 4 lakhs, 4 lakhs పెట్టుబడి వస్తుంది.
3.5 నుంచి 4 lakhs ఖర్చు వస్తుంది. అవును,
అది only without shed, only birds feed అన్ని కలిపేసి.
without shed. అవును,
సో మనకి ఎంత లాభం రావచ్చు 50 డేస్లో?
అది depending on market.
Okay.
Present సిచ్యువేషన్లో ఇప్పుడు నా 85 మార్కెట్కి ఆడికి ఆడికి, ఎందుకంటే ఈవెన్ ఒక బర్డ్కి వచ్చేసి 2 kg కావాలంటే 85 రూపీస్ ఖచ్చితంగా పడుతుంది.
సో ఫీడ్కే okay.
Feed with medicine, total maintenance, total almost power bill, ఊనుక bill, total bill వచ్చేసి 85 రూపీస్ పర్ కేజీ పడుతుంది ప్రజెంట్ ఉన్న కాస్ట్ మీదకి వెళ్ళి. అది ఎండాకాలంలో వచ్చేసి 90-95 దాకా పడుతుంది పర్ కేజీ.
ఓకే. మరి అట్లా అంటే బయట లాభాలు కూడా అంత ఎక్కువేం
లేవు, ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ లేవు. డిపెండింగ్ అని 85 మాత్రం 100% పడుతుంది
Okay.
per KG. Total maintenance with మన maintenance, feed cost, medicine cost, power bill, almost ఉనుక టోటల్గా లేబర్ ఖర్చు, ట్రాన్స్పోర్ట్ లేబర్ ఖర్చు, ఈవెన్ ఉనుక ట్రాన్స్పోర్ట్ ఖర్చు టోటల్గా.
ఓకే. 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 ఇంకొకటి దీంట్లో మనకు ఫీకల్ మ్యాటర్ అంతా ఇప్పుడు ఒక 50 డేస్కి 2000 బర్డ్స్కి ఒక ట్రాక్టరు అమ్మగలిగేంత మనకు ఎరువు తయారవుతుందా?
అవునవును, ఒక 2000 బర్డ్స్కి ఒక ట్రాక్టర్, ఒక హాఫ్ ట్రాక్టర్ తయారవుతుంది.
అంటే దాంట్లో మనం ఉనక కానీ ఇంకా ఏమి
ఆ ఉనక ఖర్చులు వెళ్ళిపోతాయి అంతే. ఓన్లీ ఉనక, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అలాంటివి వెళ్ళిపోతాయి.
సో ఫార్మర్స్ కూడా అడిగి తీసుకెళ్తారు.
ఆడికే తీసేస్తారు, అంతమందం వెళ్ళిపోతాయి అవి. ఉనక ఖర్చు అనేది అందులో వెళ్ళిపోతుంది. ఉనక ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు అంతా టోటల్ అందులో వెళ్ళిపోతుంది.
Okay.
కొత్త పెట్టే వాళ్ళకి నేను ఒక్కటే చెప్పాల్సుకున్నాను ఏంటంటే మెయింటెనెన్స్ బరాబర్ ఉండాలి, మెయింటెనెన్స్ కరెక్ట్ ఉండాలి, మెయింటెనెన్స్ కరెక్ట్ ఉండాలి. ఇన్ టైంలో వాటర్ ఇవ్వడం, ఇన్ టైంలో మెడిసిన్ ఇవ్వడం. మెడిసిన్ అనేది లైవ్ మెడిసిన్ పనిచేస్తుంది అన్నట్టు. మెడిసిన్ అనేది బాయిలర్లో లైవ్ మెడిసిన్ ఉంటుంది ఖచ్చితంగా, ఈవెన్ లైవ్లో పనిచేస్తుంది మెడిసిన్, అట్లా ఉంటుంది అన్నట్టు.
Sure. Okay. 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 ఓకే. సో ఇదండి మిత్రులు, మనము ఎవరైతే కొత్తగా పౌల్ట్రీ ఫార్మింగ్ చేద్దాము అనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో నాకు తెలిసి సార్ మంచి విషయాలు చెప్పాడు అని అనుకుంటున్నాను. సో అందరికీ ధన్యవాదాలు. ముగించిద్దాం.
ధన్యవాదాలు.